లక్ష్మి, పట్టు చీర కట్టుకొని ఒంటి నిండా నగలు పెట్టుకుంటే నువ్వు శ్రీ మహాలక్ష్మిలా ఉంటావు.
వస్తా డాడీ.
ఇక్కడ దాకా వచ్చి మీ ఆయన చూడకపోతే అలుగుతాడేమో. పద, నేను వస్తాను. ఇదిగో కార్ రివర్స్ చేసుకో.
అలాగే సార్.
వాళ్ళని బయటికి పంపించే అవకాశం వాళ్లే మనకు కల్పించారు.
అంటే
చిన్నదాని, నీకు అర్థం కాదులే. నువ్వు ఒకసారి పైకి వెళ్ళి మీ ఆయన్ని తీసుకురా. మిగతా విషయం నేను చూస్తాను. వెళ్ళు. రాయ్, ఇట్రా.
ఎవరది?
చూసారా మీ వదిన గారి రాసలీలలు?
ఎవరా అదే? ఏయ్, అగో
అయ్యా సార్.
నువ్వా?
మొగుడు చేస్తే ఆడవాళ్లు నుదురు కుంకుమ తీసేస్తారనే ఇప్పటి వరకు తెలుసు, కానీ చాటు మొగుడు వచ్చినప్పుడు బొట్టు కూడా పెట్టుకుంటారని ఇప్పుడే తెలిసింది.
ఇన్నాళ్ళు నిన్ను వదినగా కాదు, తల్లి కన్నా ఎక్కువగా చూసుకున్నాను. కన్న తల్లి చేయకూడని పని చేస్తే ఏ కొడుకు క్షమించడు. ఇది గౌరవస్తులుండే ఇల్లు. మీరంతా ఎక్కడుండాలో మీరే నిర్ణయించుకోండి.
కలెక్టర్ గారు, గౌరవనీయమైన మేజిస్ట్రేట్ హోదాలో జడ్జిమెంట్ ఇచ్చే ముందు మనిషిగా ఒక్క నిమిషం ఆలోచించండి. ఇన్నాళ్ళు మాతో కలిసిమెలిసి పెరిగిన ఒక కుటుంబ సభ్యుడిగా ఎవరో ఎలాంటి వారో తెలుసుకుని మరీ తీర్పునివ్వటం మంచిది. మన కంటికి కనిపించేవని నిజాలు కావు. ఈవేళ అన్నయ్య పుట్టినరోజని వదిన.
ఏది నిజం కాదురా? పెట్టుకున్న బొట్టు నిజం కాదా? కట్టుకున్న పట్టుచీర నిజం కాదా? నేను చూస్తుండగానే ఆ డ్రైవర్ ఈవిడ గదిలోంచి బయటికి రావడం నిజం కాదా? ఇవి చాలవా? లేక అగ్ని పరీక్ష చేయించాలా?
ఆనాడు రామాయణంలో ఇదే పరిస్థితిలో ఉన్న సీతను రాముడు అనుమానించాడేమో కానీ లక్ష్మణుడు అనుమానించలేదురా. నాయనమ్మా, మీరు లోపలికి వెళ్ళండి.
చిచి,
ఏమిటి చీచి?
మీ అన్నయ్య ఇంట్లోంచి బయటికి పొమ్మన్నా ఇంకా ఉండేందుకు సిగ్గులేదు.
సిగ్గా? ఆ సిగ్గు అనేది నీకు మీ నాన్నకు ఉంటే మమ్మల్ని ఇంట్లోంచి బయటికి పంపేందుకు ఇంత నీచమైన నాటకం ఆడుండేవారు కాదు.
పెద్దవదిని ఎలా రక్షించుకోవాలా అని తాపత్రయపడుతున్నావా?
కాదు, చిన్న వదిన పరువు ఎలా నిలబెట్టాలని ఆలోచిస్తున్నాను.
నా ఏంటి నువ్వు అనేది?
పారిపోతున్న ఆ డ్రైవర్ వెధవను తీసుకొచ్చి మా అన్నయ్య ముందు నిలబెడితే నీ సంసారం, ఆ తర్వాత నీ బతుకు ఏమైందో ఒక్కసారి ఆలోచించు. నువ్వు నీ బాబు ఎంతమంది కలిసినా మా కుటుంబాన్ని వేరు చేయలేరు. వెళ్ళి నా మాటగా నీ బాబుతో చెప్పు.
ఏం కూసావు?
నేను చెప్పానని నీ బాబుతో, బతుకుంటే వాడి బాబుతో కూడా చెప్పు.
ఎంత పొగరు! నీకే కాదు, మొత్తం నీ కుటుంబానికే పొగరు. అందుకే చేయకూడని పని ఏం చేశాడో ఏమో, మీ పెద్దన్నయ్యని నడి రోడ్డు మీద పొడిచి చంపారు, పొడిచి చంపారు, పొడిచి చంపారు, పొడిచి చంపారు, పొడిచి చంపారు, పొడిచి చంపారు.
ఏమన్నావు? మా పెద్దన్నయ్యని?
నడి రోడ్డు మీద పొడిచి చంపారు. చాలా.